రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar Reddy. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు డేట్ వచ్చి 12/9/2025. గుంటూరు పరిధిలో మన కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి నుంచి మరో సరికొత్త హైబ్రిడ్ భరణి సాగు చేయడం జరిగింది. ఈ బెండ చూడడానికే ఇక్కడికి ప్రత్యేకంగా రావాల్సిన వచ్చినాము. ఈ దీంట్లో ప్రత్యేకత ఏంటంటే మామూలుగా కణుపులు ఇప్పుడు నేను ఇంతవరకు ఇట్లాంటి బెండ చూడలేదు. ఇంత దగ్గర దగ్గర చాలా దగ్గర కణుపులతో ఉంటున్నాయి. మళ్ళీ తర్వాత సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉండి రైతుకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ కాయలు వస్తున్నాయి. అయితే సైడ్ బ్రాంచెస్ కూడా ఈ మొదటి స్టెమ్ ఎట్లయితే ఉంటుందో ఈ బ్రాంచెస్ కూడా అట్లే స్టెమ్కు దగ్గర దగ్గర కణుపులు ఉన్నాయి. రైతుకైతే ఇది ఎక్కువ దిగుబడి హైబ్రిడ్. మళ్ళీ మెయిన్ ఏంటంటే దీంట్లో ఎలాంటి వైవిఎం కానీ ఈఎల్సీ కానీ తెగులు లేవు. మెయిన్ రైతుకు కావాల్సింది అదే. ఒకసారి ఇట్లా చూడండి, మామూలుగా ఇది 25 కోతలు తెగింది. ఇక చూడండి కనుపులు ఎట్లా దగ్గర ఉన్నాయి, ఎట్లా దగ్గర దగ్గర అసలు ఇట్లా దగ్గర దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఆకులు కూడా గోంగూర ఆకులు ఉన్నాయి. అంటే మామూలుగా మనకి పెద్ద లప్పాకులు లేవు, గోంగూర ఆకులు ఉన్నాయి. సో రైతుకు కూడా ఈజీ ఉంటుంది, ఎక్కువ తెల్లదోమ కూడా అటాక్ చేయకుండా. ఇది చూడండి, ఇది మళ్ళీ బంచింగ్ ఎట్లా ఉందో చూడండి. అంటే మామూలుగా ఇక్కడ వరకు 25 అయింది. అంటే దాదాపు ఒక ఇది 15 నుంచి 20 కాయలు దీంట్లో బంచింగ్లో ఉన్నాయి, నిలువ ఉన్నాయి ఇంకా. అంటే దాదాపు 45-50 కోతల వరకు రెడీగా ఉంది. మళ్ళీ రెండోది ఏంటంటే కాయ షైనింగ్ ఉంది. మెయిన్ సీడ్ కూడా ఇందులో ఎక్కువ ఉండి మనకు ఎక్కువ బరువు వచ్చే అవకాశం ఉంది. విరగడం కూడా ఈజీనే, ఇగో చిటుక్కుమని విరుగుతుంది. అంటే మామూలుగా ఎండు పుల్ల అయితే ఎట్లా తిరుగుతుందో ఆ విధంగా తిరుగుతుంది. కాయ నాణ్యత చూడండి. మనకు మెయిన్ ఏంటంటే కాయ మార్కెట్లో షైనింగ్ ఉండాలా, ఈజీగా బయర్స్ కొనడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి కనుపులు ఎట్లా దగ్గర ఉందో ఒకసారి చేను కూడా చూపించు. ఏ చెట్టు అని చూడండి ఎట్లా దగ్గర ఉందో చూడండి కనుపులు ఇంత దగ్గర ఉందని ఇదే ఫస్ట్ టైం. సో ఇది ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చు. చేనంత చూపించు, ఎక్కడా వైబీఎం లేదు, ఈఎల్సీ లేదు. చూడండి ఎంత దగ్గర ఉందో, పక్క పంట పక్క పంట ఇట్లా అతుకు పెట్టినట్టే ఉన్నాయి కావాల పిల్లల మాదిరి. ఇగో రాజు చూపించు, ఇక్కడ రండి. ఇగో ఎట్లా ఉందో చూడండి, చాలా దగ్గర, చాలా అంటే చాలా దగ్గర. అసలు ఈ చేనంత చూస్తే అబ్బాయి ఏంది ఇది ఇంత మంచి ఇంత దగ్గర ఉన్నది బెండ అనిపిస్తుంది. మస్తు దగ్గర దగ్గర కనుపులు, ఫస్ట్ టైం ఇంత దగ్గర కనుపులతోటి ఉన్నది. మళ్ళీ ఎక్కువ మనకు బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి, కొమ్మలు ఎక్కువ ఉండడం వల్ల రైతుకు మనకు ఎక్కువ దిగుబడి వస్తుంది, మనకి మంచి లాభం జరుగుతుందని నా ఆలోచన. ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా ఈ భరణి బెండ సాగు చేయొచ్చు. అధిక దిగుబడి సాగు చేసి మళ్ళీ అధిక దిగుబడి అధిక రాబడి కూడా సాధించే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.